హలో అందరికీ, జంతికలు ఒకసారి ఇలా చేసుకొని చూడండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా వస్తాయి. ఒక పడి బియ్యము రాత్రల్లా నానబెట్టి పగులు ఎండలో బాగా ఎండబెట్టాలి. ఎండబెట్టిన తర్వాత ఇలా కొన్ని కొన్ని పోసి బాగా వేయించాలి. దోరగా వేయిస్తుంటేనే మంచి స్మెల్ వస్తుంటుంది బియ్యం వేయించుతుంటే. ఇలా దోరగా వేయించి అన్నీ పక్కన పెట్టుకోవాలి. నేను శనక్కాయ పప్పులు, నూగులు, తెల్లపప్పులు వేయించి పక్కన పెట్టుకున్నా ఫస్ట్. ఇవి కొంచెం తడిగా ఉన్నాయని ఆరబెట్టినాను. పడి బియ్యం పోసింటే కొంచెం తక్కువ వచ్చినాయండి. రాత్రిలో నానేసినాను కదా, కొంచెం తక్కువ వచ్చినాయి. దీంట్లో వేయించి పెట్టుకున్న నూగులు, శనక్కాయ పప్పులు, తెల్లపప్పులు వేసుకుంటున్నాను. కొంతమంది శనక్కాయ ఇవి వేసుకుంటారు, శనగబ్యాళ్ళు. నేనైతే పప్పులు వేస్తున్నాను. ఇలా పప్పులు వేసిన తర్వాత వేడిగా ఉంది కదా, ఇవి బాగా చల్లార్పాలి. ఫ్యాన్ కింద చల్లార్పి పిండి పట్టే వాళ్ళ కాడికి పోయి పిండి పట్టించుకొచ్చుకోవాలి. బాగా మెత్తగా పట్టించుకోవాలి. మెత్తగా పట్టమంటే పడతారు వాళ్ళు. ఇలా మెత్తగా పట్టి చేసిన తర్వాత దాంట్లో మనం తగినంత తీసుకొని ఉప్పు, కారం, పసుపు, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, జీలకర్ర, వాము అన్నీ వేసినానండి. ఇలా అన్నీ వేసిన తర్వాత బాగా ఇది కలయబెట్టాల. ఇది మంచి స్మెల్ వస్తుందండి. జున్ను పట్టించుకొని వచ్చింటేనే పిండి పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలానే చేయాలి. కొంతమంది అలానే పచ్చిగానే చేసుకుంటారు. పచ్చిగానే అన్నీ పట్టించుకొని అలా చేస్తే పిండి మిగిలిందంటే పురుగు పడుతుందండి. ఇలా వేయిస్తే ఏ పురుగు పట్టదు. నానబెట్టి ఆరబెట్టిన బియ్యాన్ని కొంచెం నూనె పోసుకుందాము. నూనె పోసుకొని వేడి చేసిన నూనె ఇది, పచ్చి నూనె కాదు. బాగా కలబెట్టాలి. కొంచెం చల్లగైనాక కలబెడుతున్నాను చూడండి, మళ్ళీ చేయి కాలుతుందని. ఇలా బాగా అంతా కలబెట్టిన తర్వాత బాగా వేడి చేసిన నీళ్ళు సరసర కాగాలండి. వేడి చేసిన నీళ్ళు పోసి కొంచెం స్పూన్తో ఇట్లా అట్లా అనాలి. ఇట్లా ఉదరాబదరా కలిపే లోపల ఫ్యాన్ కింద చల్లగా అవుతుంది. చల్లగా అయిన తర్వాత మనం ముద్ద కట్టుకోవాలండి. బాగా ముద్దగా జంతికలకు ఉపయోగపడేలాగా కలుపుకోవాలి. ఇదిగో చూపిస్తున్నాను చూడండి. ఇట్లా దీన్ని పిండిని ఇట్లా ఏలు పెడితే ఇలా ఉండాలి. అంత స్మూత్గా ఉంటేనే జంతికలు బాగా వస్తాయి. నూనె కాగిపోతుంది. ఇప్పుడు వేసుకుందాము. ఇట్లా కవర్ మీద వేసి వేస్తే చాలా అంటే చాలా బాగా వస్తాయండి. తింటుంటే కూడా బాగా స్మూత్గా వస్తాయి. అప్పటికప్పుడు దాంట్లో వేయించిన అని ఒకటి రెండు మాత్రమే పడతాయి. ఇలా అయితే మనం 4-5 వేసుకోవచ్చు. బాగా కాగుతుంది నూనె చూడండి. ఇలా బాగా ఎక్కువ మంట మీద కాగాలి, ఏగాలి. ఇవి ఇలా రావాలి. కొంచెము ఎక్కువ కాలితేనే బాగుంటుంది. మరి పచ్చి పచ్చి కాలితే అవి నోట్లో వేసుకుంటే కరిగిపోవండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ కొట్టండి. మీరు కొట్టే ఒక చిన్న లైక్ చాలా మందికి పోతుంది వీడియో. ప్లీజ్ ఒక చిన్న లైక్ కొట్టండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇలా పట్టుకుంటే దానిని పిండాలంటే, ఇట్లా పిసకాలంటే కూడా నాకు మనసు ఒప్పట్లేదు. ఇది మామూలుగా అయితేనా ఇట్లా అనాలకే మొత్తం అట్లా అవుతుంది. అంత స్మూత్గా వస్తాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.